కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. పండుకున్న ఎంకన్న కొంచెం లే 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 అంటాడు. అంటే ఇడు లేమంటే లేస్తాడు, ఇడు పండుకోమంటే పండుకుంటాడు. ఉనే గాడ్, ఉనే భగవాన్. అవునా? పండుకుంటే పండుకుంటే, పండుకోమంటే పండుకుంటాడు, లేమంటే లేచాడు, ఎట్ట దేవుడు అవుతాడు? పనికి మాలినోడు అవుతాడు. అదే సాయంత్రం సుప్రభాతం అంటే ఏందనుకుంటారు మీరు? ఏంది అర్థం? అదే దానికి అర్థం. కమలాకుచ సూచుక కుంకుమతో నియతారు నితాతుల నీలతను విజయీ భవ వెంకట శైలపతే. అయ్యా స్వామి, నువ్వు ఆదమరిచి నిద్రపోయి పండుకున్నావు, రాత్రి లేట్ అయిందేమో, జర లే తవ సుప్రభాతం. పొద్దుముకల మళ్ళా వండబెడతారు. పొద్దుముకల తొట్టెలేస్తాడు, పొద్దుగాల లేపి కూర్చోబెడతాడు. ఏ మీ బామ్మర్ది అరా దేవుడు అంటే ఏమన్నా? ఏందే అమ్మ అన్యాయం.